మీకు ఏదన్నా కావాలంటే గవర్నమెంట్ హాస్పిటల్లో డెడ్ బాడీ ఉంది, మీకు ఇన్ఫర్మేషన్ ఉంది, మీకు అన్నీ చెప్తాను. అర్థమైందా?
అది హ్యాంగింగ్ పర్పస్లో ఆ అమ్మాయికి ఆ తాడులు వేసినటువంటి బిగింపు అనేది అది ఎవరైనా మగవాళ్ళు వేసుకుంటే మగవాళ్ళు వేస్తే తప్ప ఆడపిల్లలకి అంత శక్తి సామర్థ్యాలు లేవు. అది ఎలా కట్టేసిందంటే డబుల్ తాడుతోటి నీట్గా అసలు ఎంత ఇదిగా కట్టేసిందంటే ఆ తాడు ఆ పైకి కమ్మికి అంత గట్టిగా కట్టేసింటే అది మేము ఊడదీయటానికి కూడా ఇప్పుడు రాలే. మేము ఊడదీసే ప్రయత్నం చేసినా కానీ ఆ కానిస్టేబుల్ చేసినా కానీ చాలా టైం పట్టింది ఊడదీయటానికి. అంత బలంగా అంత తాడు కట్టుంది. తర్వాత ఆ అమ్మాయి ఆ హ్యాంగ్ వేసుకుంటే అది అవతలకి దూకేంత పరిస్థితి కూడా కాదు. పక్కకు వచ్చి మళ్ళీ వేసుకోవాలన్నా కానీ అది ఆ కింద ఉండే స్టెప్ అది ఈ విధంగా స్లోప్గా ఉంది, అది అది స్లోప్గా ఉంది, మిడిల్లో ఉంది అదంతా కూడా. మళ్ళీ అదే మేడం మీరు ఎక్కడున్నారని చెప్పని ఫోన్ చేస్తే చేసింది ఫోన్ నాకు. నేను ఆమె కూడా చాలాసార్లు చేశాను, తీయలేదు. ఆమె నాకు ఫోన్ చేసి ఇట్లా మా సార్ మాట్లాడుతున్నాడు పక్కన ఇంకోసారికి ఇస్తే ఆ సార్ ఏమనంటే అయ్యా మీకు చెప్పొచ్చో చెప్పకూడదోను అని ఒక మాట అని ఆ అమ్మాయి తాడు హ్యాంగ్ అని అనేసి అని పెట్టేశాడు ఫోన్. నాకు ఇంకా అక్కడి నుంచి నాకేం అర్థం కాలేదు. మళ్ళీ వింజమూరు దాటుకొని నేను యువతలకు వచ్చే సమయానికి మన ఎస్ఐ మన సిఐ గారు ఫోన్ చేసి ఎక్కడున్నారండి మీరు అని చెప్పానంటే, సార్ వింజమూరు ఇప్పుడే దాటాము సార్ వస్తా ఉన్నాను అని అన్న తర్వాత త్వరగా వచ్చేయండి మీరు నాలుగు గంటలు ఫోన్ చేశారంటే కదా మీరు ఇంకా వస్తారు అన్నట్టుగా, అంటే వాళ్ళంతా స్టాఫ్ అంతా ఇక్కడ ఉన్నారు కాబట్టి త్వరగా వాళ్ళ పని పూర్తి చేసుకోవడానికి అన్నట్టు. లేదండి అక్కడే ఉంచండి మేము అది ఏంటి చూడాలని చెప్పని వచ్చి చూస్తే ఫోన్ చేస్తారు సార్, ఏదో ఒక రకంగా ఫోన్ చేస్తారు సాయంత్రంగా, అంటే ఏదో ఒక టైం దొరికితే చేస్తారు. చేసిన సమయంలో పాప నుంచి నాకు ఎలాంటి వేరే రకమైన రాదు మామూలుగా అయితే. కాకపోతే ఇప్పుడు ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి నువ్వు ప్రిపేర్ అవ్వని చెప్పి అదే చెప్తాను. మా పాప పరిస్థితి ఏంటంటే సిక్స్త్ నుంచి ఇప్పుడు దాకా ఉందంటే సిక్స్త్ క్లాస్ నుంచి అమ్మాయి రకరకాల ఈవెంట్స్ అంటే ఖోఖో ఈవెంట్స్ పర్పస్లో అది కడప కానీ కర్నూలు కానీ లేదంటే కరీంనగర్ కావచ్చు, లేదంటే ఇంకా హర్యానా కావచ్చు, ఇలా ఈ ప్రాంతాలన్నీ వెళ్ళిన అమ్మాయి. మైగ్రేషన్లో వన్ ఇయర్ పాటు హర్యానాలో పనిచేసిన అమ్మాయి, అంటే చదివిన అమ్మాయి. ఆ అమ్మాయి ఇలా పిరికితనంతో ఇలా చేసుకునేటువంటి కెపాసిటీ అయితే ఆ అమ్మాయికి లేదు. మా అమ్మాయి చాలా ధైర్యవస్తురాలు. మేము మొదటి నుంచి కూడా అమ్మాయిని ఊహించి ఏ విధంగా ఊహించినాం అంటే ఆ అమ్మాయి యొక్క అంబిషన్ కూడా ఏంటంటే నేను ఎట్టి పరిస్థితుల్లో ఐఏఎస్ అవుతాను, నాకు నీ పరీక్ష ఉంది రేపు, నీకు పరీక్ష అంటే నీ పరీక్ష అంటే నా సబ్జెక్ట్ సోషల్, అది నీ పరీక్ష ఉందంటే నేను తమాషాగా అంటే సోషల్ ఏముందమ్మా అన్ని గాలి నీరు చెట్టు అయ్యే కదా, చక్కగా చదువుకొని బాగా రాయము, ఈసారి పరీక్షలు బాగా రాసుకోవాలి నువ్వు, పోయినసారి తగ్గిన మార్కులు మళ్ళీ ఈసారి దాన్ని రీచ్ అయిపోవాలి నువ్వు అనే విధంగా అయ్యే చెప్పాను. నేను వేరేదేం చెప్పలేదు. అయ్యే మాట్లాడింది, నువ్వు త్వరగా పండుకో, త్వరగా పడుకొని ఎర్లీగా లేచి చదువుకోమని చెప్పి ఇదే చెప్పాను సార్. నేను కూడా రాత్రి మాట్లాడి
ఎన్ని గంటల వరకు మాట్లాడిందండి?
ఒక పది నిమిషాల లోపు మాట్లాడి ఉంటుంది.
ఎన్ని గంటలకు చేశారు?
రాత్రి పది బాబు పది ఇరవై ఆ ప్రాంతంలో చేసింది. అంటే ఎనిమిది గంటలప్పుడు చేసింది. స్టడీ అవర్ అయిపోయిన తర్వాత నేను పది తర్వాత చేస్తాను డాడీ అన్నది. నాకు గతంలో కూడా రెండు మూడు సార్లు చేసినా కానీ పది తర్వాత చేసింది అంట.
పది నిమిషాలు మాట్లాడి పెట్టేశారు.
పది నిమిషాలు లోపు మాట్లాడింది అంతే. వద్దు టైం వద్దు, వేస్ట్ అయిపోద్ది, నువ్వు చదువుకో ముందని చెప్పి అని అట్లా చెప్పడం జరిగింది. మరి అంత బాగా బ్రిలియంట్గా ఉన్నటువంటి క్లాసులో టాపర్ అమ్మాయి, ఇప్పుడే కాదు సిక్స్త్ క్లాస్ నుంచి టాపరు. మరి అక్కడ ఉండేటువంటి పిల్లల మధ్య ఉండేటువంటి పోటీ ఎంతవరకు ఉంటుందంటే ఏదైనా కానీ ఆ అమ్మాయి ముందు వస్తుంది, నేను వెనక వస్తున్నాను అనేటువంటి ఎవరు మిగతా పోటీ పడినా కానీ కేవలం కొంతవరకు ఇక్కడ జరుగుతున్నటువంటి దాంట్లో ఒక మేనేజ్మెంట్ కూడా ఏంటంటే ప్రతిదాన్ని పట్టించుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి ఏం జరుగుతుంది ఏంటి అనేది. మేము ఎప్పుడు ఇచ్చినా ఏ పేరెంట్స్తో స్టాఫ్తో మాట్లాడదాం అనగానే ఎవరు అందుబాటు కాని పరిస్థితి. ఏదైనా స్టాఫ్ మీటింగ్ పెడతారా లేదా ఎంఎం హాల్ మీటింగ్ పెడితే అందరిని కలిసి పేరెంట్స్తో ప్రతి ఒక్కరితో మాట్లాడి చేసేటువంటి అవకాశం కూడా ఎక్కువ లేదు. చాలాసార్లు నేను కూడా ఏంటంటే ఆ క్లాస్ రూమ్లో లేదంటే ఉన్నటువంటి హాస్టల్లో ఆ రూమ్స్ ఎలా అవన్నీ ఫ్యాన్లు తిరుగుతున్నాయా లేదా టాయిలెట్స్ అనేటువంటిది మా అమ్మాయి చాలాసార్లు చెప్పినా కానీ నేను దాన్ని వ్యక్తపరుతుంటే వద్దు డాడీ ఎందుకు లేదే అందరితో పాటు.
అంటే ఏం చెప్పేవాళ్ళు? ఏం చెప్పేవారు వసతుల గురించి లోపల?
ఏది వసతులు అంటే లోపల ఫ్యాన్ తిరగట్లేదు, అది సమ్మర్ టైం అయినా కానీ ఎన్నోసార్లు మెకానిక్ చెప్పినా కానీ ఎవరు వచ్చిన దాఖలా లేవు, అది అలాగే తిరుగుతుంటే ఒక్క ఎవరు కన్సర్న్డ్
ఇన్‌చార్జ్.
కేర్ టేకర్ ఉంటారు అక్కడ, కేర్ టేకర్ వారి దగ్గర మాత్రం ఉంటుంది, మిగతా వాళ్ళకి పెద్దగా అది ఉండదు.
కేర్.
అది అసలు తిరిగి తిరగనటువంటి ఉంటాయి. మేము కట్ట నిద్ర అట్టే మేము భరాంచుకుంటూ వస్తా ఉన్నాం అని కూడా చెప్తే నేను అది అడగదామని చెప్పాను. నేను అంటే వద్దు డాడీ అడగొద్దు నువ్వు ఒక్కదాన్ని అడిగితే అది నన్ను మళ్ళీ నన్ను వేరే రకంగా చూస్తారు, అట్టొద్దు అంటే ఆ స్టాఫ్ వేరే రకం అనుకుంటారు, అట్లా వద్దని చెప్పనేది కూడా దాఖలాలు ఉన్నాయి. ఇకపోతే టాయిలెట్స్ మరి అది ఎట్లుంటాయంటే కనీసం మా మిస్సెస్ ఒకసారి వెళ్ళేసి ఏదైనా ఈ అవసరం మేరకు వాళ్ళకి ఆ రూమ్లకే పోయేసి కొంచెం పాస్ పోసుకోరమ్మని చెప్పి నేను చెప్పినా కానీ ఎవరిని లోపలికి పోనీయని పరిస్థితి. ఒక మాట వాడు ఏం జరుగుతుందో తెలియదు అవసరం కాదు, సరే చూడటానికి అని కాదు, అవసరం కోసం పోవాలన్నా కానీ అక్కడ అవకాశం.